సంకల్ప పది రోజుల అవేర్నెస్ బాల్య వివాహాలు కార్యక్రమం ntr జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు గ్రామంలోని ఈ రోజున బాల్య వివాహాల గురించి వివరణ ఇచ్చిన చిల్లకల్లు ప్రాజెక్టు ఐసిడిఎస్ సిడిపిఓ సత్యవతి, ఏసీడిపిఓ సరళ ఆధ్వర్యంలో పెనుగంచిప్రోలు గ్రామంలో సంకల్ప పది రోజుల అవేర్నెస్ కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సిడిపిఓ సత్యవతి మాట్లాడుతూ బాల్య వివాహాల గురించి మరియు బాల్య వివాహాల చట్టాల గురించి మరియు పెళ్లి వయసు గురించి వివరించడం జరిగింది. డిస్టిక్ కోఆర్డినేషన్ ఆఫీసర్ లక్ష్మీ భార్గవి మాట్లాడుతూ మిషన్ వాత్సల్య గురించి, చైల్డ్ మ్యారేజ్ గురించి, హెల్ప్ లైన్ నెంబర్స్ గురించి మరియు చట్టాల గురించి, మహిళల చట్టాల గురించి వివరించడం జరిగింది. డిసిపిఓ రాజేశ్వరి మాట్లాడుతూ ఫోక్సో చట్టం గురించి, గృహహింస చట్టం గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వన్ స్టాప్ సెంటర్ నుంచి స్వప్న, ఆశ, lawyer Kiran Kumar, I C D S supervisor Rajani, Venkatakumari, doctor Nagarani, anganwadi కార్యకర్తలు, కిషోర్ బాలికలు, తల్లులు, గర్భవతులు, బాలింతలు, లబ్ధిదారులు అందరూ పాల్గొనటం జరిగింది.